నలభై ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఇది ఆ, దేవరకొండ దగ్గరలో ఉంటుందండి. దేవరకొండ దగ్గర నుండి కరెక్ట్గా ఫిఫ్టీన్ టు ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో ఈ ప్రాపర్టీ ఉంటుంది. అండ్ ఇది హైదరాబాద్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ వన్ ట్వంటీ కిలోమీటర్స్ దాకా ఉండే అవకాశం ఉంటుందండి. అండ్ ఇది నల్గొండ డిస్టిక్ కిందికి వస్తుంది. అండ్ ఇది సాగర్ హైవేలో వెళ్ళాలి మనము. అండ్ ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసి twenty five lakhs per acre అయితే చెప్తున్నారండి. కూర్చుంటే వన్ ఆర్ టూ ల్యాక్స్ వరకు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. డైరెక్ట్ ఓనర్ సిట్టింగ్ ఉంటుంది. మీరు డైరెక్ట్ ఓనర్తో కూర్చొని మీకు నచ్చిన రేట్లో మీరు మాట్లాడుకోవచ్చు. అలాగే డాక్యుమెంట్స్ పరంగా అయితే క్లియర్గా ఉందండి ప్రాపర్టీ. అండ్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేసి డీటెయిల్ తీసుకొని ఈ ప్రాపర్టీని విజిట్ చేయాలనుకుంటున్నానండి. అలాగే మా దగ్గర ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్లో ఉన్నాయండి. వన్ ఏకర్ నుండి twenty acres, fifty acres, hundred acre acres వరకు కూడా మేము ప్రాపర్టీ డీల్ చేస్తూ ఉంటాము. సో మీకు ఆ వన్ ఎకర్ కావాలన్నా మేము డీల్ చేస్తామండి. సో ఈ ఏరియాలో కావాలన్నా కానీ మేము చూసి మీకు ఇప్పించే అవకాశం అయితే చేస్తామండి. అండ్ నియర్ బై కూడా ఉన్నాయండి. హైదరాబాద్కి నియర్ అంటే ఫిఫ్టీ కిలోమీటర్స్, హండ్రెడ్ కిలోమీటర్స్ ఆ డిస్టెన్స్లో కూడా మేము ప్రాపర్టీ డీల్ చేస్తుంటాము. అండ్ వెంచర్ ప్రాపర్టీ కానీ, అండ్ ఫామ్ ల్యాండ్ ప్రాపర్టీస్ కానీ, అండ్ అగ్రికల్చర్ ప్రాపర్టీస్ కూడా డీల్ చేస్తుంటాము. సో మీకు ఇలా కావాలనుకున్నా కానీ మాకు చెప్తే మ్, దాన్ని బట్టి మేము చూసి మీకు ఇప్పించగలుగుతామండి. అండ్ ఇలాంటి ప్రాపర్టీస్ కూడా మీకు ఎక్కడైనా ఉండి సేల్ చేయాలనుకుంటే కూడా మాకు చెప్పండి. మేము ఆ ప్రాపర్టీని విజిట్ చేసి డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకున్న తర్వాత మా యొక్క యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేసుకొని కమిషన్ బేస్డ్ పైన అయితే మేము ప్రాపర్టీ సేల్ చేపిస్తామండి. And thank you, thank you so much. అలాగే విజయవాడ హైవేలో కూడా చెప్పండి. విజయవాడ హైవే అంటే ఆ, మనకు హయత్ నగర్ కానీ, చిట్యాల కానీ, చౌటుప్పల్ కానీ, నార్ నార్కట్పల్లి, కట్టంగూర్ అండ్ నకిరేకల్ కానీ, నల్గొండ డిస్ట్రిక్ట్ వరకు అయినా కానీ మేము ప్రాపర్టీ డీల్ చేస్తుంటామండి. అండ్ ఒకవేళ మంచి ప్రాపర్టీ కొనాలి దగ్గరలో, హైదరాబాద్కి దగ్గరలో కొనాలి అనుకుంటే, ఒక హండ్రెడ్ కిలోమీటర్స్లో కొనాలి అనుకుంటే minimum twenty five lakhs above పెడితే మీకు మంచి ప్రాపర్టీ దొరికే అవకాశం ఉంటుందండి. అది కూడా నక్ష రోడ్కి వస్తుంది. ఒకవేళ డామర్ రోడ్కి కావాలి, నియర్ బై కావాలంటే minimum thirty thirty five lakhs వరకు అయితే పెట్టాల్సి వస్తుందండి. Thank you, thank you so much.